ఏం చేస్తున్నావు అమ్మా? తీసినవా ఇక?
ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నా, చాలా రోజులు అయిందని.
రోజు ఏదో ఒకటి ఏదో. నేను మొన్న ఏం చేసింది తెలుసా, మొన్న ఏదో పైన ఏదో థీమ్ ఉన్నది, సరే అని తీసిన, బెడ్రూమ్లో ఏదో థీమ్ ఉన్నది, అది ఇక చూడు మొత్తం తీసుకుంటా అన్నీ చదువుకుంటా, వెనకాల ముందు పక్కన ఇంట్లో ఏ ఉన్నా మొత్తం తీసుకుంటా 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 మధ్యాహ్నం దాకా చేసింది.
రెండయింది
నీ
ఫ్రిడ్జ్.
ఆఫ్టర్నూన్ వరకు చేసింది, చదువుతూనే ఉంది, తీస్తూ ఉంది, పడేస్తూ ఉంది. ఈరోజేమో ఫ్రిడ్జ్ పెట్టుకుంది. ఇక మొన్న బీరువా బీరువాలో ఉన్నాయన్నీ తీసినావు, అన్నీ తీసుకుంటూ పోతావు ఏంది?
అన్నీ ఒకరోజు చేయలేమని కదా, చేత కాదని రోజు ఒకటి చేసుకుంటాను.
చిన్న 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 చిన్నగా అన్నీ తీసుకుంటూ పడేస్తాను, నన్ను కూడా పడేస్తాను లాస్ట్ బయటికి.
పడేయను పడేయను మిమ్మల్ని.
ఇప్పుడు ఎందుకు మరి ఫ్రిడ్జ్ ఏమైంది?
చా వన్ మంత్కి ఎక్కువనే అయింది, టూ మంత్స్గా వస్తుంది దాదాపుగా.
అయితే
క్లీన్ చేసుకోవద్దు అప్పుడప్పుడు, డీప్ క్లీనింగ్. పైన పైన దూడుస్తా, లోపల సెల్ఫ్లు దూడుస్తా, కానీ
అసలు మన ఫ్రిడ్జ్ ఎంత నీట్గా ఉండేది అసలు, బయట మెరుస్తూ ఉండేది మన హైదరాబాద్ ఉన్నప్పుడు.
అది కొత్తలో కొత్త
లేదు మొన్నటిదాకా కూడా మన మన వీడియోలు చూడు.
కొత్త ఫ్రిడ్జ్ అట్లనే. మరి అవును, పని ఎక్కువ కావడం వల్ల పట్టించుకోవట్లే ఎక్కువ. ఇంకా ఇట్లా చేసినప్పుడేమో ఇంకా తీస్తూనే ఉన్నావా, చేస్తూనే ఉన్నావా అని అంటారు. మళ్ళీ బాగాలేకపోతున్నా, ఇదేంది ఆడుంది, ఇదేంది ఇట్టుంది, అదేం అట్టుంది, బూజు పట్టింది, నల్లగుంది, పాతగుంది అని అంటారు.
ఇప్పుడు ఇన్ని ఉన్నాయా ఫ్రిడ్జ్లో? మా ఈ చిన్న ఫ్రిడ్జ్లో బాగానే ఉన్నాయి. మా ఫ్రిడ్జ్ చాలా గొప్ప, అన్నీ తీసుకుంటుంది, అన్నీ భరిస్తుంది. ఇంకా దీనికి ఉన్నాయి డోర్కి. ఇప్పుడు అవన్నీ తీయాలమ్మా,
స్విచ్ ఆఫ్ చేసేసిన ఫస్ట్. ఈరోజు కొంచెం డీప్ క్లీనింగ్.
అంత కారిపోతుంది అది, ఐస్ కరిగిపోద్ది
అవును, కరగాలనే కదా తీసింది, ఆఫ్ చేసింది.
వాటర్ అంతా. మళ్ళా
ఇవి ఆంధ్ర నుండి తెచ్చిన నెత్తళ్ళు, రొయ్యలు, ఇది ఆంధ్ర నుండి తెచ్చిన కారం.
మసాలా కారం అవి ఇక్కడ తెచ్చినాయి అని, తెలంగాణ తెచ్చినాయి.
దాదాపుగా కొంచెం కొంచెం ఉన్నాయి సాసెస్.
మీరు కూడా చేసుకుంటారా ఇట్లా క్లీనింగ్?
ఈ హనీ వాడనే వాడట్లే చూడండి, మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇది తీసుకొచ్చి దాదాపు వన్ ఇయర్ అయింది, వాడను అసలు దాన్ని. బయట వేరే ఉంది నాకు చిన్న బాటిల్. అమ్మో
నీకు నీకు ఎందుకు చెప్పు, అంత కూర్చోడం రాదు నీకు.
అమ్మా, అవును రాదు కూర్చోవడం. మొత్తానికైతే ఇట్లుందనమాట. మొత్తం అన్నీ బయటేసి తోమి తూడ్చి కడిగి అన్నీ చెయ్యాలి. టూ మంత్స్ అయిందా సంక్రాంతి ముందంటే, అప్పుడు కూడా ఏం సెల్ఫ్లు అన్నీ ఏం తీయలేదు, జస్ట్ ఈ ర్యాక్స్ ఒకటి తీసుకొని కడిగి పెట్టిన. చూడు ఇవన్నీ ఫ్రిడ్జ్లోనే, అంటే దాదాపు తక్కువే ఉన్నాయి. అందులో కూడా మాకు ఫ్రిడ్జ్ కూడా సరిపోవట్లే ఈ కుకింగ్ వల్ల.
చిన్నగా అయిపో అంటే ఇవన్నీ పడుతున్నాయి అన్నమాట ఎక్కువ. అవన్నీ పడడం వల్ల ఇక పిల్లలు కూడా కొంచెం పెరుగుతూ ఉంటే అవి తినేవి అవి ఇవి కొంచెం జరుపు, డోరు కొంచెం వెనక్కిపోతుంది, ఫ్రిడ్జ్ జరపాలి, కింద నేను జరపాలి డోర్ అని వెనకను ఇంకా పోతుంది డోరు.
తినే
ఫ్రిడ్జ్ సరిపో అట్లా
వెయిట్ లేదుగా, ఏం కాదు. ఇవన్నీ తీసి వాటర్ చల్లేసి వచ్చి తూడ్చుకొని మళ్ళీ పెట్టుకోవాలి. ఇందులోనే చింతపండు, కారం, పసుపు, సాసులు, కూరగాయలు అన్నీ.
ఫ్రూట్స్
ఫ్రూట్స్ ఎక్కువ పెట్టట్లేదు ఇప్పుడు, తక్కువ. కాకపోతే అదొక్కటి కట్ చేసిందిగా, బయట ఉంటే డస్ట్ పడుతుందని ఫ్రిడ్జ్లో పెట్టిన. అన్నీ బయటే ఉంటాయి, పప్పాయ, గ్రేప్స్. అది ఒక్కసారి అయితే వచ్చిన ఫ్రిడ్జ్ వచ్చిన కొత్తలో ఎటు పెట్టాలో తెలియక అన్ని చిందర వందరకు పెట్టేసిన, డోరే పట్టట్లేదు. ఏంది డోర్ పట్టట్లేదు అనుకొని చూస్తే అన్ని రివర్స్లో పెట్టించిన అనమాట.
ఇప్పుడు చూసుకో,
ఇప్పుడు అవసరం కళ్ళు మూసుకొని కూడా పెట్టేస్తా ఇప్పుడు.
అంత ఎక్స్పీరియన్స్ వచ్చిందా?
ఇది కూడా, ఇది మిల్క్ బటర్ వాటికి అని పెడతారు కానీ అస్సలు వాడం.
ఎవరు వాడరు
నేనైతే వాడను, అందరు వాడతారేమో కానీ మేము చాలా తక్కువ.
అంటే చాలా కొంతమంది వాడతారు, కొంతమంది వాడరు.
ఇవన్నీ బయట పెట్టేసి వస్తా, కొంచెం సర్ఫ్ వాటర్ చల్లేసి బయట పెట్టేసి వస్తా. చెత్త వేసారా? వేసేసారా? అమ్మో ఎంత బరువు ఉన్నాయిగా, పగిలితే కొడతారు కదా ఇవి.
ఎవరు కొడతారు? నేనా? బా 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 చెప్తే నమ్మేటట్టు ఉండాలి.
లాక్ ఎందుకు పెట్టుకున్నారు, ఇంట్లోనే ఉన్నాగా.
లాగ్ పెట్టినా
వీళ్ళు ఎందుకు చెత్తబండి అమ్మా దానం చేయండి అమ్మా అని అవన్నీ అమ్మనే అడుగుతారు. ఓకే అండి, డీప్ క్లీనింగ్ చేద్దాం అన్నాను కదా, అయితే కొంచెం ఎక్కువే లోపల గట్టిగా రావట్లేదు తూడుస్తుంటే అని ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి ఒక half an hour switch off చేసి ఐస్ అంతా
ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంటే ఇట్లా చేసుకోవాలి, తుడుచుకోవడం కాదు, కడుక్కోవాలి.
ఐస్ అంతా పోయిన తర్వాత, అంటే ఇది సెకండ్ టైం కడగడం, ఏం అవ్వదు. కాకపోతే బాగా ఐస్ అంతా కరిగేంత వరకు మనం పవర్ బటన్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత అందులో ఉన్న మనకి ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నాకు కొంచెం కన్వీనియంట్గా ఉంది కాబట్టి నేనైతే బయట పెట్టాను. ఏం అవ్వదు, కడగకూడదు అది ఇది అంటారు కానీ వెనక మాత్రం వాటర్ టచ్ చేయకూడదు. ఇక్కడ మోటార్ ఉంటుంది కదా,
ఆఫ్ చేయి ఇది.
ఫ్రిడ్జ్కి మోటార్ ఉంటుంది కదా, అది ఇక్కడ బ్యాక్ సైడ్ మాత్రం టచ్ చేయకూడదు.
ఊడిపోయింది డోరు. మొత్తానికైతే లోపల కొంచెం రుద్దాము. ఇంకా బాగా పసుపు డబ్బాలు అవి పెడతాం కదా, బాగా పచ్చగా అయిపోయింది. సెల్ఫ్స్ అయితే నీట్గా అంటే నీట్గానే క్లీన్ అయిపోయాయి. కానీ కొంచెం డోరుకు పెట్టిన పసుపు డబ్బాలు, ఏదైనా ఫుడ్ కలర్స్ అవి పెడతాం కదా వీడియోకి సంబంధించినవి, అవి ఎక్కువగా ఉన్నాయి. ఇంకా నేను డీప్ క్లీనింగ్ చేసి దాదాపు వన్ ఇయర్ అవుతుంది.
ఇది
ఇక్కడికి వచ్చినప్పుడు స్టార్టింగ్లో చేశాను, మధ్యలో ఒక రెండు సార్లు ట్రేసు అవి బేకింగ్ సోడా లెమన్ వాటర్ వేసి క్లీన్ చేశాను. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఇయర్లీ వన్స్. ఏమవ్వదు, ఏం పాడవదు ఫ్రిడ్జ్. కాకపోతే నీట్గా స్విచ్ ఆఫ్ చేసుకొని అన్ని తీసుకొని పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తర్వాత ఇట్లా బాగా లిక్విడ్తో కానీ సోప్తో కానీ బాగా రుద్దితే తెల్లగా వస్తుంది అనమాట, నీట్గా ఉంటుంది. మరకలు కూడా కొంచెం మనం గట్టిగా ప్రెజర్ పెట్టి రుద్దగలం బయట అయితే, అంటే ఇంట్లో వాటర్ పడుతుంది అంతా అనుకుంటే కనుక బయట పెట్టేసి క్లీన్ చేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయింది, ఇంకా పోవట్లేదు ఆ ఫుడ్ కలర్ అదంతా పడి, పసుపు మరకలు అవి వైట్గా ఉంటుంది కదా లోపల, కొంచెం డార్క్గా పట్టేసినాయి అనమాట గట్టిగా. నీట్గా అయిపోతుంది ఇలా చేసుకుంటే. పూర్తిగా ఆరనిచ్చి, ఎండ ఉన్నప్పుడు మాత్రమే బాగా ఆరనిచ్చి తడి క్లాత్తో బాగా తూడ్చి వెనక లోపల కింద మోటార్ అదంతా తూడ్చేసుకొని ఇక్కడ కూడా స్టాండ్ పెట్టాము. దీన్ని కూడా శుభ్రంగా కడిగేసి తూడ్చిన తర్వాత లోపల పెట్టుకోవాలి. డీలో డీ ఫ్రీజర్లో కూడా ఐస్ అంతా పోయింది, ఇంకా వాటర్లా కిందికి వచ్చేస్తున్నాయి అనమాట.
కరుగుతుంది,
దీనికి ఒక ట్రే ఇస్తారు కదా, దాంట్లో కూడా డస్ట్ పడి ఇట్లా అయిపోయింది. దానికి ఏం చేశారంటే మా వారు, ఇది మేము సునీత వదిన వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికాడ చూసాం అనమాట. సరస్వతి వాళ్ళ ట్రే పెడితే ఒకవేళ సమ్మర్లో ఏదైనా ఎక్కువ మనం టెంపరేచర్ ఎక్కువ పెట్టు అంటే ఎక్కువేనా ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఫ్రిడ్జ్ ఫ్రీజర్లో ఎక్కువ ఐస్ అంతా గడ్డలు కట్టి తర్వాత అవసరం లేదు అన్ని గడ్డ కట్టిపోతున్నాయి తగ్గిస్తాం కదా, అప్పుడు ఆటోమేటిక్గా ఐస్ అంతా కరిగిపోయి కిందికి వచ్చేస్తుంది.
వాటర్ ఎక్కువ వస్తుంది.
అప్పుడు ఏమైందంటే ఆ ట్రే నిండిపోయి కింది నుంచి వస్తాయి వెనక నుంచి. దానివల్ల ఏమైందంటే వాళ్ళు బిందె పెట్టేశారు ఈ పైప్ పెట్టి. మేము కూడా ట్రై చేద్దామని చూస్తున్నాం, ఎందుకంటే మేము కూడా ఏదైనా బటర్ లాంటివి, పన్నీర్ లాంటివి, మిల్క్కి సంబంధించిన ఏదైనా ప్రోడక్ట్స్ తీసుకొచ్చినప్పుడు హైలోనే పెడతాము. అప్పుడు కొంచెం వాటర్ ప్రాబ్లం వస్తుంది అనమాట, వెనక నుంచి కారేసి మొత్తం వాటర్ లాగా వచ్చేస్తుంది దారిలాగా. అందుకోసం అనేసి పైప్ పెట్టి ఒక చిన్న డబ్బా లాంటిది కానీ ఏదైనా పెట్టుకుంటే ఎప్పటికప్పుడు తీసుకొని పడేసుకోవచ్చు. అదైతే స్క్రూ డ్రైవర్తో తిప్పాలి, నాకైతే రాదు అది, మా వారే తీశారు. ఇంక ఇలా పెట్టేస్తే అది ఒక చిన్న బిందెలో కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ అలా పెడితే కనుక బాగుంటుంది అనేసి చూసాము. చూద్దాం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది. ఇక్కడ మాత్రం అసలు వాటర్ వేయొద్దు, నీళ్ళు తడపొద్దు. ఏమైనా తడుపుకుంటే మనం సైడ్కి డోరు, లోపల ఫ్రిడ్జు, ఫ్రీజరు ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు. మా ఆయన ఏకంగా ఎవరు పోస్తారు మగ్గుతోనని మోటార్ వేయించాను నాతోటి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం.
ఓకే అండి, ఫైనల్గా అయితే ఇట్లా అయిపోయింది నీట్గా. చూడండి ఎంత నీట్గా క్లీన్గా వైట్గా అయిపోయిందో. ఇప్పుడు ఏం చేసా, ఇంకొంచెం ఎండ తగులుతుంది కదా, ఎండకి ఆపోజిట్లో పెట్టినా అనమాట, మంచిగా ఆడడానికి.
పాత ఫ్రిడ్జ్ని కొత్త ఫ్రిడ్జ్ లాగా చేసి ఇప్పుడు మెత్తటి క్లాత్ తీసుకొని తడి లేకుండా,
ఇప్పుడు లోపలంతా తూడుస్తున్నా. తూడిస్తే వెంటనే ఇంకా ఎండకి ఈజీగా ఎండిపోద్ది. యాక్చువల్గా ఇవి ఇవి తడి ఎమ్మటే ఆరిపోద్ది. ఇది
ఎందుకంటే అట్లయితే వీడియోస్ చేసి అడవుల్లో ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తాం కదా, దాంట్లో సరిపోక ఒకదాని మీద ఒకటి పెట్టడం, కంగారులో ఏదో ఒకటి తీసుకురావడం, వీడియో షూట్ చేస్తుంటే.
పడడం, కింద తీసేటప్పుడు ఏదో ఒకటి పడడం హడావుల్లో, పిల్లలు తీసినప్పుడు మా దీవెన బాబు ఊరికే చెక్ చేస్తూ ఉంటాడు ఫ్రిడ్జ్.
కేక్ మొత్తం మూసిండు నిన్న పెళ్లి రోజు కేక్ ఉంటే బ్రష్ చేసుకుంటూ వెళ్ళి కేక్ తీసిన మొత్తం సెకండ్ సెల్ఫ్లో పడేసిండాడు.
అది అయిపోయిన దాకా వాడు కేక్ ఉంటే పిల్లగా నిజంగా వాళ్ళ ఆలోచన అంతా ఈ కేక్ మీదనే ఉంటుంది. మరి మా దీవెన వాడికి దగ్గు వస్తుంది జలుబు వస్తుంది అన్నా కానీ తినాల్సిందే. మా దీవెన కూడా నిన్న బాగానే తిన్నది ఆ కేక్. ఓకే బాగానే అయిపోయింది. ఇది డీప్ ఫ్రిడ్జ్ అయితే ఇంకా అది వాటర్ వస్తూనే ఉంటాయి కింద, వెంటనే ఎండిపోతుంది. ఇంకా ఇది కూడా దూసేసుకుంటే అయిపోతుంది. మా అవి కూడా కడిగేస్తుంది లోపల. ఏంటి అవి స్టాండ్స్, ట్రేలు,
ట్రేలు, సెల్ఫ్స్
సెల్ఫ్స్
చూడు ఎంత కొత్తగా అయిందో.
రోజు కడుక్కుంటా ఉండే కొత్తగానే ఉంటాయి.
నిజంగా చాలా రోజులు అయింది డీప్ క్లీనింగ్ చేయక. కాకపోతే ఎప్పటికప్పుడు చేసుకుంటే పని ఈజీగా ఉంటుంది కదా, అట్లా పెట్టామనుకో ఎక్కువ అయిద్ది ఒకేసారి.
ఓకే అండి, ఇంకా ఒక ఒక చేతి అవ్వట్లేదు, రెండు చేతులు కావాలి. ఇది డోర్ ఏంటంటే అటు ఇటు ఊగుతూ ఉంటుంది కదా, దీన్ని పట్టుకొని తుడవాలి.
ఓకే అండి, చూద్దాం మన ఫ్రిడ్జ్ అయితే మొత్తం ఇక్కడ కొంచెం ఇది చేసాం కదా, కొంచెం అట్లనే ఉంటుంది వైట్ వైట్. అండ్ అందులో దీనికి ట్వెల్వ్ ఇయర్స్ అనమాట. బెల్ట్ అయితే ఏం టచ్ చేయలేదు, బెల్ట్ మొత్తం తీసేస్తే అంటే రెండు మూడు సార్లు తీస్తే ఏమవుతుందంటే మొత్తం లూజ్ అయిపోద్ది అనమాట. అప్పుడు మనకి డోర్ సరిగ్గా పట్టకపోతే గ్యాస్ మొత్తం వేస్ట్ అవుద్ది ఫ్రిడ్జ్లోది. అప్పుడు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, వాటర్ లీక్ అవుతాయి. కాబట్టి మ్యాక్సిమం అయితే బెల్ట్ తీయకుండా ఉండనే బెటరు. దీంట్లో కొంచెం మన టూత్ పిక్స్ కానీ లేదంటే ఇయర్ బడ్స్ కానీ ఏదైనా కొంచెం చిన్న చిన్నవి చీపురు పుల్లలు లాంటివి కాటన్ జుట్టేసి క్లీన్ చేసుకోవడం బెటరు. బెల్ట్ అయితే నేను ఎప్పుడూ తీయలేదు, ఇక్కడ కొంచెం ఆటోమేటిక్గా లూజ్ అయిపోయింది, దీని జోలికైతే వెళ్ళలేదనమాట. ఇది మొత్తం క్లీన్ చేశాను. ఓవరాల్గా ఇలా ఉంది మన ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత. ఇంకొంచెం అక్కడక్కడ పసుపు మరకలు ఉన్నాయి కానీ ఇంకా నాతోనైతే కాలేదు రుద్దడానికి. బాగా చెయ్యి, నాకు ఆల్రెడీ చెయ్యి నొప్పి ఉంది కాబట్టి కొంచెం సేపు రుద్దంగానే ఇంకా మా వారే తీసుకున్నారు పాప, నా వల్ల కాలేదు, పట్టేసినట్టుగా అయిపోయింది. ఎండ కొడుతుంది, ఇప్పుడే తీసుకొచ్చి లోపల పెట్టాము, ఆయాసం వస్తుంది చెప్పడానికి. ఇంకా కింద ట్రే కూడా కడిగేసాము. ఈ డోర్కేమో ఇలా ఉందన్నమాట. ఇక్కడ కూడా బాగా పసుపు ఫుడ్ కలర్స్ అంటే బాగా ఇదైపోయింది, కలరు షేడ్ అయింది. బాగా రుద్దాను, మరకైతే పోయింది కానీ ఇంకా వైట్గా అట్లనే ఉంది. పోనీ మనకి నీట్గా ఉంటే చాలులే అని పెట్టేసాను అనమాట. మ్యాక్సిమం ట్రై చేసాం ఇది చేయడానికి, ఎందుకంటే మనం ఎప్పుడైనా ఫ్రిడ్జ్ చాలా నీట్గా ఉంచుకోవాలి. ఎందుకంటే ఫుడ్ ఒక్కోసారి మూతలు పెట్టడం మర్చిపోతాం హడావుల్లో, ఏదన్నా ఎక్కువగా మనం దీంట్లో పెట్టే ఈ రోజుల్లో అయితే ఎక్కువ స్టోర్ చేసుకొని తినేవి తొందరగా పాడైపోతాయి అనేసి రైస్ అయితే పెట్టం కానీ పెరుగు, పాలు, ఇంకా ఎక్స్ట్రా స్వీట్స్, కూరగాయలు అన్నీ దీంట్లోనే ఉంటాయి కాబట్టి నీట్గా ఉంచుకోవాలి. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంచెం జాగ్రత్తగా నీట్గా ఉంచేసుకోవాలన్నమాట. మరీ నీట్గా కాకపోయినా ఎప్పుడైనా ఒకసారి కాకపోయినా ఇయర్లీ వన్స్ నేనైతే ఇలాగే చేస్తాను. మామూలు టైంలో కొంచెం బేకింగ్ సోడా, లెమన్ జ్యూస్ వేసేసి లేకపోతే వెనిగర్ వేసి కాటన్ క్లాత్ తోటి క్లీన్ చేస్తాను. ఇందులో ఫ్రీజర్లో కూడా మొత్తం క్లీన్ చేసి ఐస్ అంతా తీసాను. ఇది పెట్టిన తర్వాత మోటార్ పైన ఏదైనా చినుకులు పడితే వాటర్ క్లీన్ నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ వేసి ఉంచేసి ఆరబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే ఇప్పుడు ఆన్ చేశాను. ఈలోపు నేను ఫ్రిడ్జ్లో కొన్ని డబ్బాలు ఉన్నాయి కదా, దాంట్లో కొంచెం కొంచెం ఉన్నాయి ఉన్నాయి కొన్ని, అవన్నీ వేరే వాటిలోకి షిఫ్ట్ చేసుకొని పైన తడి క్లాత్తో శుభ్రంగా దూర్చేసుకొని సర్దుకుంటాను. ఈలోపు డోర్ వేసి పెట్టేస్తే కొంచెం కూల్ అవుతుంది, కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. ఈలోపు దీన్ని ఇలా వదిలేసేద్దాం.